కోట్లు ఖర్చు పెడితే గాని కనిపెట్టలేనంత కంచెని కట్టుకున్న మీ మేధస్సుని ఈ మార్గానికి ఎందుకు ఎంచుకున్నారు ఓ పోయిన సినిమాకి ప్రసాద్ ఐమాక్స్ కి పిల్లలను తీసుకెళ్తే పాప్కార్న్ కి పెప్సిల్ కి అవుతుందని భయపడి యూ బొమ్మలోనే ఆ బొమ్మను మీరు మీ పిల్లలకు చూపించారు ఆ రోజు మీరు పడిన ఆనందాన్ని అందరి అరుగు దగ్గరికి అందించాలని ఈ మార్గాన్ని ఎంచుకున్నారు యూ హావ్ మై డేటా ఒకప్పుడు సింగిల్ థియేటర్ గల్లీ ఇప్పుడు అందులో సగం పెళ్లి మండపాల్లో మారిపోయాయి ఫ్లెక్సీలు కట్టుకోలేని ఫ్లెక్సిబిలిటీ లేని మల్టీప్లెక్స్ లో మాల్లో ఎన్ని ఉంటే ఏం లాభం సార్ ఎస్కలేటర్లు ఎలివేటర్లు ఉన్నాయని మాల్లో మెయింటెనెన్స్ అన్ని మూవీ టికెట్లు మీద పడితే మధ్య తరగతి కుటుంబ మెయింటెనెన్స్ ఏం కావాలి మీరు చేస్తుంది సాయం అని సమాజ సేవని సమర్థించుకుంటున్నారా ఒక ప్రేమికుడికి భయం తన ప్రేయస్ అంటే సమోసాతో సరిపెట్టుకోకుండా ఎక్కడ పాప్కార్న్ అవుతుందేమో అని నలుగురు పిల్లలు ఉన్న తండ్రికి భయం నాచోస్ అంటే లేస్ ప్యాకెట్ తో పిల్లలు కూర్చోకుండా ఎక్కడ నాచోస్ నాచోస్ని నాచుతారేమో లీటర్ వాటర్ యాభై రూపాయలు పావులేటర్ పెప్సీ నూట ఎనభై రూపాయలు తప్పించుకుని సింగిల్ డియో థియేటర్ లో సమోసాతో సర్దుకుందాం అంటే అక్క కూడా మూడు వందలు నాలుగు వందలు పెడితే ఎలా సార్ ఇలాంటి కారణాల క్రైమ్ లో నుంచి పుట్టుకొచ్చిందా ఈ పైరస్ ఎవడెవడు ఏ బొమ్మలో ఈ బొమ్మలో చూసారో ఒకసారి గుర్తు తెచ్చుకోండి సర్వలు మాయం చేసే మేము మీ డేటాని మా వసం చేసుకోగలమని గుర్తు పెట్టుకోండి మమ్మల్ని లోపలేస్తే మా దగ్గర ఉన్న మీ డేటాని బయటేసి సరికొత్త బొమ్మని యూ బొమ్మలో పెట్టి ఊబిలోకి లాగేస్తానే విషయాన్ని అర్థం చేసుకోండి నేను చేసింది నేరమే కావచ్చు ఆ నేరానికి మీరు కూడా నేడని మర్చిపోకండి